రోడ్డు విస్తరణలో సర్వం కోల్పోయిన బాధితులకు న్యాయం జరిగేలా ఈ ప్రభుత్వం చూస్తుందని భీమిలి ఎమ్మెల్యే గంట శ్రీనివాస్ అన్నారు బాధితులలో ఒకరైన కాంగ్రెస్ నేత పాసర్ల ప్రసాద్ మాట్లాడుతూ ఈ ఇష్యూ అనేది గారు మంత్రిగా ఉన్న సమయంలో హరినారాయణ గారు కలెక్టర్గా ఉన్నారు కమిషనర్గా ఉన్నారు ఆ సమయంలో స్టార్టింగ్ సార్ సింహాచలం రెండు కిలోమీటర్లు స్ట్రెచ్ గోశాల నుంచి ప్రాణాదం పెడతల ముప్పటి వరకు ముందు లో తీస్తామని చెప్పారు దానికోసం గౌరవ మంత్రివర్యులు ఆధ్వర్యంలో మేము హరినారాయణ గారితో కూర్చున్నాం తాను అప్పుడు కూర్చున్నప్పుడు అది ఇచ్చిన హామీలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు ఇక్కడికి వచ్చే చాలామంది పిలి క్రిమిస్ ఎక్కువ మంది ఉంటారు ఎక్కువ ఫెస్టివల్స్ ఒకటి ఉంటాయి అంటే అటు ఇటు వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో ఉండే బిఆర్ బీఆర్పీఎస్ ట్రాక్ ఉంటే బస్ ట్రాఫిక్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటే ఉంటే అది స్పీడ్ స్పీడ్తో వెళ్ళి యాక్సిడెంట్లకు గురవుతుందని చెప్పేసి రోడ్డు మధ్య డివైడర్ పెట్టి రెండు రోడ్లే వెయ్యాలని చెప్పి మొదటి కోరిక సార్ ఆ కోరికను మరి ఎమ్మెల్యే గారు అంటే ఇప్పుడు తీర్చాడు దానికి అభినందన జరి అదేవిధంగా రెండవది ఏంటంటే సెక్చువల్ వాల్యూ ఏదైతే ఉందో ప్రజెంట్ బుక్ వాల్యూ ఏమన్నా సార్ ఎందుకంటే ఈరోజు ఆ బిల్డింగ్ కొట్టేసేటప్పుడు ఆ బిల్డింగ్ కొట్టేసేటప్పుడు అది నైన్టీన్ ఫిఫ్టీదా నైన్టీన్ ఫార్టీదా నైన్టీన్ ట్వంటీదా చూసి ఆ రేట్ ఇస్తే మేము ఆ డబ్బులతో ఎక్కడికి వెళ్ళి కట్టుకుంటాం సార్ ఆ డబ్బులు ఇస్తే కట్టుకోలేం కదా ఏదైతే ఇప్పుడు ఓ కమ్మని తీసేసారు ఇప్పుడు కమ్మలు కడితే అంత ఖర్చు అవుతుంది ఓ పెంగిడిని తీసారు ఓ తీస్తే అంత ఖర్చు కట్టుకుంటే అంత ఖర్చు అవుతుంది అది వాళ్ళు కానీ ఆ దాన్ని ఇస్ట్రేషన్ చేసి ఇప్పుడుకో బ్యాక్ వెళ్ళి అది నైన్టీన్ ఫిఫ్టీ అని చెప్పి అప్పుడు రేట్లు వేసేసి డిస్టైన్స్ చేసా సార్ అదొకటి రెండోది అది ఇస్తాను ఆ రోజు హరినారాయణ గారు చెప్పుకున్నారు సార్ అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ పోయిన అంటే నిర్వాసితులు అంటే ఎవరైతే వాళ్ళకి ఇల్లులు కూడా నిరుపయోగంగా ఉంటాయి ఇంకా అక్కడ ఇల్లు ఉండదు చాలా పేదవాళ్ళు ఉన్నారు నలభై గజల్లో ముప్పై గజల్లో ఇల్లు చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ ఏదైతే గ్రామ కంట వస్తుంది ఆ గ్రామ కంట ఏదైతే ఇప్పుడు చేసిన స్విచ్ ఉందో అది గ్రామ కంట నైన్టీన్ నార్ట్ త్రీలో ఈ విలేజ్లో ఇరవై ఐదు ఎకరాల గ్రామ గంట ఉంది సార్ ఆ గ్రామ గంటల్లోనూ ఫస్ట్ మీకు ఇక్కడ ఇంజనీరింగ్ అధికారులు చాలా పెద్ద తప్పిదం చేశారు ఏం చేశారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది జేఎన్ఎన్ యూరం పథకం కింద శాంక్షన్ అయింది సార్ బిఆర్కేస్ రెండు వేల ఏడులో కౌన్సిల్ కూడా ఏర్పడక ముందు అప్పుడు ఏం చేశారంటే దీనికి ప్రజలు తక్కువ నష్టపోయే ఏరియాలో ఎక్కువ తీసి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఎక్కువ ఎక్కడంతో అది చూసి అట్లా ప్లాన్ చేశారు సార్ తప్పు ఎఫెక్ట్ అయ్యేట ప్రజలు తప్పు ఎఫెక్ట్ అయ్యేటట్టు స్ట్రక్చర్ తక్కువ ఎఫెక్ట్ అయ్యేటట్టు చేశాడు దాన్ని రెండు వేల పన్నెండులో అప్పుడే ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ గారు దాన్ని మార్చేసి రోడ్డు మధ్య నుంచి అదే యాభై యాభై అని చెప్పి కొత్త తీరికి తీసుకొచ్చారు సార్ అదైన తర్వాత దాన్ని కూడా మేము యాక్సెప్ట్ చేస్తాను దాని తర్వాత మొన్న వీళ్ళు డిపిఆర్ రిలీజ్ చేశారు సార్ ఆ డిపిఆర్ ఏం చేస్తారంటే ఆ ఇచ్చిన డిపిఆర్ ఒకటి ఎగ్జిక్యూషన్ ఒకటి వీళ్ళ మీద కక్షయం ఉంది అంటే అక్కడ ఒక పది పది అడుగులు వెళ్ళిపోవు వెళ్ళిపోయి పొడిగే మీకు గా మీకు ఆ ని ఇప్పుడు మీ ఎవరు చెప్తున్న థర్డ్ పార్టీతో ఇంకా ఎంక్వైరీ చేయిస్తే ఈ ఇంజనీరింగ్ అధికారులతో దొరుకుతారు సార్ అండ్ ఎవరైతే టౌన్ ప్లానింగ్ అధికారులు వాళ్ళు మరి దుర్మార్గంగా ప్రవర్తించారు సార్ ఎంత దారుణంగా అంటే అలా నచ్చకపోతే చాలు రోడ్డుని ఇష్టం సార్ అని తిట్టేసి అంటిమే కూడా తీసుకొచ్చి పెట్టేసి కుమ్మర్లు చాలా పేదవాళ్ళు సార్ అందరూ ముప్పై కుటుంబాలు నష్టపోయారు కుమ్మర్ దెబ్బ దగ్గరికి వాళ్ళందరూ రోడ్డు పడితే వారికి ఇచ్చిన స్ట్రిక్చువల్ కాంపెన్సేషను అదేవిధంగా ఏదైతే టీడీఆర్లు ఒక ప్లే ఒకదానికి ఇస్తే సపోజ్ యాభై గదులకు ఇచ్చారు చెప్పండి అది డెబ్బై గదులు తీసేశారు సార్ ఏమి అడుగుతుంటే సమాధానం లేదు చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు సార్ నవంబర్ పదిహేనవ తేదీన ఆల్ ఆఫ్ షడన్ ఒక పదిహేను ప్రోక్రేట్ తీసుకుని వచ్చి బేబర్స్ చేశారు సార్ సింహాచారాన్ని ఈ వయసు అప్పుడుండే కమిషనర్ గారు అయితే మీకు అప్పుడుండే ఎమ్మెల్యే గారు అయితేనే ఆ రకంగా అంతా నష్టపోయాం సార్ అయితే ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే అప్పుడు హౌస్ సైడ్స్ ఏదైతే యాభై గజాలు పోయిన దాటిపోయిన యాభై ఫిఫ్టీ పర్సెంట్ దాటిపోయినా హౌస్ సైడ్స్ ఇస్తా ఉన్నా సార్ ఆ హౌస్ సైడ్స్ ఇక్కడే నటా శ్రీనివాసరావు గారి చొరవతో సింహాచల దేవస్థానం అంటే లెటర్ రాశారు సార్ కమిషనర్ గారు ఎమ్ఆర్ఎ గారు లెటర్ రాస్తే మీకు పది ఎకరాలు మురుసల్లో చెరువు ఎదురుకుంటా మీకు ఇచ్చేస్తాము పద ఎకరాల సింహాచలం మాకు ఎవరైనా చెప్పారు సార్ ఆ పద్యకరాల సింహాచల దేవస్థానం తీసేసుకున్నారు సార్ ఆల్రెడీ కూడా తీసుకొని దానికి ఒక గోడ కూడా కట్టేసుకున్నారు సార్ కానీ ఇక్కడ పద్యకరాలు ఇవ్వలేదు సార్ ఆ పద్యకరాలకి వీళ్ళు వీళ్ళు తప్పులేదు సార్ వీళ్ళు ఎండో దాన్ని ట్రస్ట్ కూడా పెట్టారు సార్ అశోక్ గజపతి రాజు గారు దాన్ని అప్రూవల్ చేశారు సార్ దాన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ఆగిపోయింది సార్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్నోమెంట్స్ రెవెన్యూ ఎన్నోమెంట్స్ దగ్గర నుంచి మాకు ఆ పద్యకరాల శాంక్షన్ రాలేదు సార్ అది ఏం వెనకాల ఆ పద్యకరాలు ఇచ్చారు సార్ అది ఈ గవర్నమెంట్ అది పక్కన పెట్టేసింది సార్ అలాంటి మీరు ఎదుర్కోండి కామా ఎదుర్కోండి మేము జగన్ అనే అని చెప్పి ఏవో కాగితాలు సప్లై చేస్తారు సార్ కొంత ఆ కాగితాలు అక్కడ సైట్ ఉందో లేదో కూడా తెలియదు ఇక్కడ నిరుపేదలు ఇక్కడ నిలవాసితులు అయిపోయి ఇది వెళ్ళి కామాలో నుండి అక్కడి నుంచి